హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనండి బాలు. ఈరోజు సరికొత్త వీడియోతో మేము ముందుకు వస్తున్నాను. అదేంటంటే మనకు ఇంటర్ సీజన్లో అయితే ఎక్కువగా వలస పంట అనేది ఎక్కువ పండిస్తారు. అలాగే ఇలాంటి వాటి కోసమే టూరిస్టులు అయితే ఎక్కువగా చూడడానికి అయితే వస్తుంటారు. ఎందుకంటే వ్యూ చాలా బాగుంటుంది, చాలా అందంగా కనిపిస్తాయి పువ్వులు. అందువలన అయితే ఎక్కువగా రావడం పోవడం అవుతుంటారు టూరిస్టులు. అలాగే ఈ వీడియోలో అయితే మీకు మన రైతులు ఏ విధంగా కష్టపడతారు అనేది మీకు వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా మా వీడియో మీకు నచ్చినట్లయితేనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు నచ్చినట్లయితే గట్టిగా లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. తప్పకుండా మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీకు అయితే వీడియోలో చూపిస్తాను. ఫ్రెండ్స్, వలసి పంట కోసిన తర్వాత మేమైతే వీటిని ఒకరోజు రెండు రోజులు అయితే ఎండబెట్టడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ గింజలు బాగా రాలుతాయి, అందుకనేసి మనం ఎండబెడతాము. ఎండబెట్టిన తర్వాత మళ్ళీ మేమైతే ఈ మోపు కట్టేసి అది చీరతో కట్టేసి మనం కాలంకి అయితే పట్టుకెళ్తామండి. పట్టుకెళ్ళిన తర్వాత వీటిని అయితే మళ్ళీ మన కాలంలోకి ఒక దగ్గర పేర్చేసి చుట్టూ రౌండ్గా తర్వాత ఒకరోజు లేదా రెండు రోజులు మళ్ళీ ఎండబెట్టి వీటిని అయితే మళ్ళీ మేము మన ఆవులతోటి అయితే మట్టి మట్టించడం అయితే జరుగుతుంది.
Oke.
మట్టించడం మట్టించిన తర్వాత మేమైతే వీటిని చాలా చాలా బాగా సేకరించి వీటిని అయితే మేము
Try kori. Iya. Oke.
వీటిని అయితే మేము మన గిరిజనులు అయితే ఈ విధంగా కష్టపడతారు ఫ్రెండ్స్. మీ మన గిరిజనులు అయితే ఏ విధంగా కష్టపడుతున్నారు అనేది మీరు వీడియోలో తెలుసుకున్నారు ఫ్రెండ్స్. మేమైతే అన్ని మోపులు అయితే ఈ విధంగానే కట్టేసుకొని మేమైతే అన్నిటికీ ఈ విధంగా అయితే చీరతోని కట్టేసుకొని మోపు కాలంకి అయితే పట్టుకెళ్తాము. ఈ విధంగా అన్నీ అయితే మోసేసుకోవాలి ఫ్రెండ్స్. మన కాలంలోకి ఒక దగ్గర పేర్చేసి చుట్టూ రౌండ్గా తర్వాత ఒకరోజు లేదా రెండు రోజులు మళ్ళీ ఎండబెట్టి వీటిని అయితే మళ్ళీ మేము ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన గిరిజన రైతులు అయితే ఏ విధంగా కష్టపడుతున్నారు అనేది మీరు పర్టికులర్గా చూస్తున్నారు. అలాగే మీకైతే చూపించడం జరుగుతుంది. అలాగే వీటి నుంచి మనం ఈ వలస పంట నుంచి కూడా మనం స్వచ్ఛమైన ఆయిల్ కూడా తీసుకోవచ్చు. అలాగే వీటి నుంచి మనం ఆయిల్ తీసుకుంటే మనకి మన బాడీ చాలా బాగుంటుంది, ఆరోగ్యంగా ఉండొచ్చు. మన పూర్వీకులు అయితే వీటిని అయితే ఉపయోగించేవాళ్ళు, ఎక్కువ రోజులు బతికేవాళ్ళు. అలాగే వీటిని ఎంతో సేకరించేవాళ్ళు. చాలా బాగుండేది, విలువైన పంట ఇది ఒకటి బాగుంటుంది, నేచురల్గా ఉంటుంది, చాలా ప్యూర్ అన్నమాట. ఎటువంటి కల్తీ లేకుండా ఈ పంట అనేది పండిస్తారు.
మన ఆవులతోటి అయితే మట్టి మట్టించడం అయితే జరుగుతుంది.
ଖାଇବାର ସେଇଟା।
మట్టించడం మట్టించిన తర్వాత మేమైతే వీటిని చాలా చాలా బాగా సేకరించి వీటిని అయితే మేము మన గిరిజనులు అయితే ఈ విధంగా కష్టపడతారు. కూడా ఎటువంటి రసాయనం లేకుండా ఈ పంట అనేది పండిస్తారు. చాలా ప్యూరు, మీ అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఇలాంటి ఇలాంటి ప్యూర్ ఆయిల్ అని కూడా తెలిసిన విషయమే అందరికీ. అలాగే ఇలాంటి మన రైతులు అయితే ఏ విధంగా కష్టపడుతున్నారో మీకు పర్టికులర్గా చూపించడం జరిగింది ఫ్రెండ్స్. తప్పకుండా మా వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. అప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ విలువైన సమయం కేటాయించి మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. అలాగే thanks for watching
थोड़ा लेके देसु
friends.
ଦୁଇଟା ସାନ ସାନ ଟାଣି
Friends ఇంత అయితే అయ్యింది. మాకు ఈ సంవత్సరం అయితే తుఫాన్ అయితే దెబ్బ కొట్టేసింది, మిసాంగ్ తుఫాన్. మన సంతలో అయితే డెబ్బై ఐదు కేజీ అయితే అమ్ముతున్నారు, తీసుకుంటున్నారు. ఈ సంవత్సరం అయితే దెబ్బ అయిపోయాము.
ଯାଅ ସେ ଯାଅ ପକଡ଼ାଇ କରି ସିଲେଇ କରି
మేమైతే అమ్మమండి, ఇది ఇంట్లోనే ఉంచుకుంటాము, మాకు విత్తనానికి అయితే ఉంచుకుంటాము. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ପେଟ କରୁଛି।
ఇది దుడుతూ సిడా బటాంగి.
Iya. Thodi barbar eta badra barle. ଗୋଟେ ଜୁଡ଼େ କଣେ ମଦଲ ତରଟା ଜୁଡ଼େ ବେଟତୁସ୍ ବୋଲତା ଏତା କଥା ଖାଇତାଲେ ସେ ଗାମଲା ତ ଜୁଡ଼େ ବେଟ ସମତ ସବୁ हो जाता।
Biano.
हम्म।
బాగా క్లారిటీ ఇస్తాను.
हम्म।
బాగా క్లారిటీ డిసిటబుల్.